హలో హాయ్ అండి, welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరుగు- జరిగిందండి. చూడండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. కలర్స్ కూడా మల్టీ కలర్స్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు వివరాలు అనేది క్లారిటీగా ఉంటుందండి. చూడండి, టాప్గా ఉంటాయి పిల్లలు, సూపర్ క్వాలిటీ అండి. వీటి వయసు మూడు నెలల పదిహేను రోజులండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ఈ పదహారు వందల యాభై రూపాయల్లో కూడా మన సబ్స్క్రైబ్ కోసం మరి మన మన కస్టమర్ల కోసం ఎంతో కొంత మార్జిన్, సైడ్ మార్జిన్ ఇవ్వడం జరుగుతుంది. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇవ్వగలుగుతాం. ట్రాన్స్పోర్ట్ చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలో ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి, దయచేసి కాల్ చేయండి. దయచేసి మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. చూడండి, టాప్గా ఉంటాయండి పిల్లలు, సూపర్ క్వాలిటీలు అండి. కలర్స్ కూడా మల్టీ కలర్స్ అండి. సీతువాలు, రసంగులు, అబ్రాసులు, కాకులు, పింగళాలండి. సూపర్ కలర్స్, కలర్స్ కూడా మల్టీ కలర్స్ పెట్టడం జరిగింది. తీసుకున్న వాళ్ళు కూడా మల్టీ కలర్స్ అడుగుతున్నారు కాబట్టి నాలుగు నాలుగు రంగులు ఉన్నాయండి. చూడండి, సూపర్గా ఉండండి పిల్లలు. క్వాలిటీ దగ్గర మనం చెప్పవసరం లేదండి ప్రత్యేకంగా. చూడండి, పింగళ అండి, సూపర్ క్వాలిటీ అండి. దయచేసి ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. Thank you.